నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తీక్. మనం రోజు చర్చిస్తూ ఉన్న mood of the AP. రోజు రోజుకి ఏపీలో అంకెలు మారుతూ ఉన్నాయి, సమీకరణాలు మారుతూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాం మన వాస్తవానికి. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి, అంటే జగన్ గారి ఆఫీస్ నుంచి ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్యేలు అందరికీ ఫోన్లు పోతూ ఉన్నాయి. వాస్తవం నిన్నటిదాకా సీఎం అపాయింట్మెంట్ దొరికితే బాగుండు, సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ వస్తే బాగుండు అని వైసీపీ ఎమ్మెల్యేలు అంతా ఆశించారు. కానీ ఇప్పుడు ఫోన్లు పోతుంటే భయపడుతున్నారు. ఎందుకు సీఎం గారి క్యాంప్ ఆఫీస్ నుంచి ఫోన్ పోతుంటే ఎమ్మెల్యేలు భయపడుతున్నారంటే రెండు కారణాలతో ఫోన్ పోతున్నాయి. ఒకటి, మీకు టికెట్ లేదు అని చెప్పడానికి. రెండోది, మీ నియోజకవర్గాన్ని మారుస్తున్నాం అంటే షఫ్లింగ్ చేస్తున్నాం అని చెప్పడానికి. కాబట్టి ఎమ్మెల్యేలో ఒక భయం పట్టుకుంది, సీఎం గారి ఆఫీస్ నుంచి ఫోన్ వస్తే మాకు ఫోన్ రావద్దు మహాప్రభు అని చెప్పేసి వాళ్ళంతా దేవుణ్ణి వేడుకుంటున్న పరిస్థితి మనంతా చూస్తూ ఉన్నాం. వాస్తవానికి ఇప్పటికీ అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టి 11 మంది ఎమ్మెల్యేలకి షఫ్లింగ్ చేస్తున్నట్టు బొత్స సత్యనారాయణ గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రకటించిన విషయం మనం చూసాం. వాస్తవానికి ఒంగోలు తర్వాత గుంటూరు జిల్లా ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విషయాన్ని ఆ రోజు చెప్పడం జరిగింది. వాస్తవానికి మేరుగు నాగార్జున గారు మంత్రి గారికి టికెట్ షఫ్లింగ్ చేసేశారు. విడదల రజనీ గారు మంత్రి గారు షఫ్లింగ్ చేసేశారు. తర్వాత మంత్రి వేణుగోపాల కృష్ణ గారిని షఫ్లింగ్ చేసేశారు. మాజీ మంత్రి సుచరిత గారిని షఫ్లింగ్ చేసేశారు. తర్వాత ఇలా ఆదిమూలపు సురేష్ గారిని మంత్రి గారిని షఫ్లింగ్ చేసేశారు. తర్వాత ఇలా 10 మంది నియోజకవర్గ మంత్రులను కూడా షఫ్లింగ్ చేస్తున్నారు. కర్నూలు జిల్లాకు సంబంధించిన జయరాం గారిని ఎంపీగా షఫ్లింగ్ చేసేస్తున్నారు. ఇలా మొత్తంగా 10 మంది మంత్రులకు పైగా షఫ్లింగ్ చేయబోతున్నారు. 15 మంది ఎంపీలని ఎమ్మెల్యేలుగా పోటీ చేయించబోతున్నారు. 20 మంది ఎమ్మెల్యేలని ఎంపీలుగా పోటీ చేయించబోతున్నారు. ఇలా అంటే మొత్తానికి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఒక చోట నుంచి ఇంకో చోటకి, కొంతమందికి టికెట్ లేదని చెప్పడం, మొత్తం 30 మంది ఎమ్మెల్యేలకి దాదాపుగా టికెట్ లేదని చెప్పబోతున్నారు. 40 మందిని షఫ్లింగ్ చేయబోతున్నారు. ప్రతి ఉమ్మడి జిల్లాలో 4 మందిని షఫ్లింగ్ చేయడానికి వైసీపీ అధిష్టానం డిసైడ్ అయినట్టు మనకు కనపడతా ఉంది. ఎందుకు షఫ్లింగ్ చేస్తున్నారు, ఎందుకు టికెట్ లేదని చెప్తున్నారు, వైసీపీ వేసుకుంటున్న లెక్కలేంటి, ఇదే మీకు చెప్పబోతున్నాను. వాస్తవానికి దీనికి కారణాన్ని మీకు చెప్పబోతున్నాను. మొట్టమొదటిది క్యాండిడేట్ గ్రాఫ్. అంటే ఆ నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల కాలంలో ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి గ్రాఫ్ ఎలా ఉంది, అతను వచ్చే ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థులను ఢీకొట్టి, అంటే టీడీపీ జనసేన కూటమి గెలుతుంది కాబట్టి గతం లెక్క లేదు కాబట్టి పరిస్థితి, టీడీపీ జనసేన అభ్యర్థిని ఢీకొట్టి గెలవగలడా లేదా, అతని పనితీరు ఎలా ఉంది, అతని ప్రజలతో కనెక్టివిటీ ఎలా ఉంది, పార్టీ క్యాడర్తో కనెక్టివిటీ ఎలా ఉంది అన్నటువంటిది ఐప్యాక్ టీంతో సర్వే చేయించుకుంటున్నారు. ఐప్యాక్ టీం కాక ముఖ్యమంత్రి గారు సొంత సర్వే కూడా చేయించుకుంటున్నారు. ఈ రెండు సర్వేని బేరీ చేసుకొని ఇతను వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తే గెలుస్తాడా లేదా అనేటువంటిది లెక్కలు వేసుకుంటున్నారు. ఇది క్యాండిడేట్ గ్రాఫ్ ముఖ్యంగా చూస్తున్నారు. రెండోది క్యాస్ట్ ఈక్వేషన్స్. క్యాస్ట్ ఈక్వేషన్స్ రెండోది. ఎందుకు క్యాస్ట్ ఈక్వేషన్స్ అంటే ఆ నియోజకవర్గంలో ఏ క్యాస్ట్ ఎక్కువ ఉంది, ఏ సామాజిక వర్గం ఎక్కువ ఉంది, ఒకవేళ బీసీలు ఎక్కువ ఉంటే బీసీల్లో ఏ సామాజిక వర్గం ఎక్కువ ఉంది, ఎస్సీలు అయితే ఎస్సీలో ఏ సామాజిక వర్గం అంటే మాల, మాదిగ, తర్వాత బీసీలు అయితే ఏంటి అంటే గౌడ, నాయుడు, ఇలా ఏ సామాజిక వర్గం ఎక్కువ ఉంది అనేటువంటిది చూస్తూ ఉన్నారు. ఆ సామాజిక వర్గానికి ప్రయారిటీ ఇచ్చి టికెట్ ఇస్తే అది గెలవచ్చు కాస్ట్ ఈక్వేషన్స్లో అనేది లెక్కలేసుకుంటూ ఉన్నారు. అది ఇక్కడ చూస్తూ ఉన్నారు. మొత్తం 7 ఎస్సీ కాన్స్టిట్యూన్సీస్ ఏపీలో ఉన్నాయి 170 నియోజకవర్గాల్లో. తర్వాత 29 ఎస్సీ నియోజకవర్గాలు రిజర్వ్డ్ అయ్యి ఉన్నాయి వాస్తవానికి. తర్వాత 50 మంది బీసీలకి ఈసారి టికెట్ ఇవ్వాలని చెప్పేసి వైసీపీ అధిష్టానం చూస్తుంది. 50కి తగ్గకుండా, 50 అని కాదు, 50కి తగ్గకుండా బీసీ టికెట్ ఇవ్వాలని చెప్పేసి వైసీపీ భావిస్తుంది. వాస్తవానికి మంగళగిరిలో మనం చూసాం, వాస్తవానికి ఆర్కే గారు ఆర్ రామకృష్ణారెడ్డి గారిని రిజైన్ వాస్తవానికి టికెట్ లేదని చెప్పేసరికి ఆయన పార్టీకి కూడా రిజైన్ చేశారు. ఆ స్థానంలో బీసీకి చిరంజీవులకి వాస్తవం టీడీపీ నుంచి వచ్చినటువంటి వ్యక్తికి ఇప్పుడు ఆప్కో చైర్మన్గా ఉన్నారు, ఆయనకి అక్కడ ఇన్ఛార్జిగా ప్రకటించారు. ఆయనే మంగళగిరి కాబోయేటువంటి వైసీపీ క్యాండిడేటు. సరే గెలుస్తాడా లేదా మనం తెలియదు, కానీ ఇప్పటికైతే మంగళగిరి వైసీపీ క్యాండిడేటు చిరంజీవులు. సరే, కాబట్టి మనం అక్కడ బీసీ క్యాండిడేట్ వాస్తవంగా బీసీ ప్రయారిటీని పెంచే ప్రయత్నం వైసీపీ చేస్తుంది. అంటే క్యాస్ట్ ఈక్వేషన్స్ని ఈసారి ఎన్నికల్లో బలంగా వైసీపీ నమ్ముకుంటుంది. క్యాస్ట్ ఈక్వేషన్స్ కోసమే మారుస్తుంది. వాస్తవంగా దీనికోసమే షఫ్లింగ్ చేస్తూ ఉంది. దాదాపు 10 మంది మంత్రులకు పైగా షఫ్లింగ్ చేస్తూ ఉంది. మూడోది న్యూ క్యాండిడేట్స్. న్యూ క్యాండిడేట్స్ దాదాపు 30 మంది న్యూ క్యాండిడేట్స్ని వైసీపీ రంగంలో సిద్ధపోతుంది. మనం చూస్తూ ఉన్నాం. తణుకు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నటువంటి కారుమూరి నాగేశ్వరరావు గారి ప్లేస్లో ఆయన కొడుకును కానీ లేదా ఒక ఎమ్మెల్సీని కానీ పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. కొట్టు సత్యనారాయణ గారి ప్లేస్లో తాడేపల్లిగూడెం ఆయన ప్లేస్లో న్యూ క్యాండిడేట్ వెళితే ఎలా ఉంటుందని చెప్పేసి ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. తర్వాత పాలకొల్లు నిమ్మల రామనాయుడు గారి మీద ఎవరిని గట్టిగా పోటీ దింపితే బాగుండని ఆలోచిస్తున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఇలా చాలా చోట్ల 30 చోట్ల కొత్త అభ్యర్థుల్ని రంగంలో దించాలి. టీడీపీ అంగ అర్ధ బలాన్ని తట్టుకునేటువంటి క్యాండిడేట్ని, అన్ని రకాలుగా ఎదుర్కొనేటువంటి క్యాండిడేట్ని, ఖచ్చితంగా గెలుస్తాం అనుకునేటువంటి క్యాండిడేట్ని వెతికి పట్టుకుని వాళ్ళని ఎన్నికల్లో నింపాలి అని చెప్పేసి అది చూస్తూ ఉంది. టీడీపీ జనసేన విడివిడిగా ఎన్నికల్లో పోటీ చేయట్లేదు, కలిసి పోటీ చేస్తున్నాయి. కలిసి పోటీ చేస్తే పరిణామాలు ఏ రకంగా ఉంటాయో జగన్ గారికి 2014లో తెలుసు కాబట్టి ఈసారి ఎన్నికలను చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈసారి ఎన్నికల్లో గెలిస్తే లాంగ్ రన్లో అధికారంలో ఉండొచ్చు అనేటువంటిది జగన్ గారి ప్లాను. అందుకని 30 మంది న్యూ క్యాండిడేట్స్ని ఆయన ప్లాన్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా తాడేపల్లి గారి క్యాంప్ ఆఫీసులో వైసీపీ ఎమ్మెల్యేలతో 1-to-1 మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, ఇంకోవైపు జగన్ గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. 1-to-1 భేటీలు జరుగుతూ ఉన్నాయి. నాలుగోది మనం క్యాండిడేట్ రీప్లేస్మెంట్. క్యాండిడేట్ రీప్లేస్మెంట్ అంటే ఏంటంటే, ఇదే క్లియర్గా వినండి, ఇదే చాలామందికి అర్థం కాని విషయం. వాస్తవానికి ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యే మీద వ్యతిరేకత ఉంది. ఇప్పుడు చిలకలూరిపేటలో విడదల రజనీ గారికి వ్యతిరేకత ఉంది అనుకుందాం, అంటే ఆ ఉద్దేశంతో ఇక్కడ మార్చింది. ఆ వ్యతిరేకత అక్కడ నుంచి ఆమెను తీసేసి వేరే చోటకు మారిస్తే అక్కడ ఆమె కొత్త అభ్యర్థి అవుతుంది, అక్కడ క్యాడర్కి కొత్త అవుతుంది, ప్రజలకు కొత్త అవుతుంది. కాబట్టి ఆమె మీద వ్యతిరేకత ఉండే అవకాశం ఉండదు వాస్తవానికి, ఎందుకంటే ఆమెని ఎమ్మెల్యేగా చూసి ఉండరు కాబట్టి. సో అక్కడ వేరే అభ్యర్థిని పెడితే, ఈ చిలకలూరుపేటలో వేరే అభ్యర్థిని పెడితే అక్కడ కొత్త అభ్యర్థి కాబట్టి అక్కడ కేవలం జగన్ గారిని చూసి ఓటేస్తారు తప్ప ఎమ్మెల్యేని చూసి ఓటేసే పరిస్థితి ఉండదు. ఆమెను తీసుకుపోయి వేరే చోట పెడితే అక్కడ కూడా ఆమెను చూసి ఓటేసే పరిస్థితి ఉండదు, జగన్ గారిని చూసి ఓటేస్తారు కాబట్టి. సో క్యాండిడేట్ని రీప్లేస్ చేయడం ద్వారా అక్కడ ఎమ్మెల్యే మీద వ్యతిరేకతను అధిగమించవచ్చు అనేటువంటిది ఒక ప్లాన్. అందుకని క్యాండిడేట్ రీప్లేస్మెంట్ అంటే ఒక చోట నుంచి ఇంకో చోట సెపరేట్ చేయడానికి కారణం అదే. ఒక చోట తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఎదుర్కొన్నటువంటి క్యాండిడేట్ని, క్యాడర్తో కనెక్టివిటీ పోయినటువంటి క్యాండిడేట్ని వేరే చోటకి మార్చడం ద్వారా, వేరే వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టడం ద్వారా వాళ్ళ క్యాడర్తో కనెక్టివిటీ పెంచవచ్చు. తర్వాత ప్రజలతో అంటే క్యాడర్తో కనెక్టివిటీ, ప్రజలతో కనెక్టివిటీ పెంచినా పెంచకపోయినా వాళ్ళు ఆటోమేటిక్గా జగన్ పార్టీని చూసి వాళ్ళు క్యాండిడేట్ సహకరించే పరిస్థితి ఉంటుంది. అక్కడ అదే పాత క్యాండిడేట్ అనుకోండి, జగన్ గారిని చూసినా ఆ క్యాండిడేట్తో పడని కారణంగా వాళ్ళు అవతల పార్టీకి సహకరించే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఎక్స్చేంజ్ చేయడం కోసం క్యాండిడేట్ రీప్లేస్మెంట్ చేస్తూ ఉన్నారు. అది జరుగుతూ ఉంది వాస్తవానికి. ఈ రకరకాల కారణాలతోటి ఈసారి అధికారం ఖచ్చితంగా కొట్టాల్సిందే అనేటువంటి ఒకే ఒక్క లక్ష్యంతో జగన్ గారు ఈ పని చేస్తున్నట్టు కనపడుతూ ఉంది. కానీ ఇది బెడ్స్ కొడుతుందా అనేటువంటిది కూడా ఇంకోవైపు ఉంది వాస్తవానికి. ఎందుకంటే ఎమ్మెల్యేలు అసంతృప్తులు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే జ్యోతుల చంటిబాబు తన క్యాడర్తో మీటింగ్ పెట్టుకున్నారట, అతను రాజీనామా వైపు వెళుతున్నారనేటువంటి ఆలోచనలు కూడా సాగుతూ ఉన్నాయి. మరి చేస్తారా లేదా, అధిష్టాన బుజ్జగింపులు లొంగుతారా లేదా మనకు తెలియదు. కానీ మొత్తానికి క్యాండిడేట్లో ఒక తీవ్రమైనటువంటి అసంతృప్తి రగిలే అవకాశం ఉంది. ఇప్పుడు జగన్ గారి ఇంకా ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ఇప్పటికిప్పుడు డెసిషన్ తీసుకోలేకపోయినా సరే టీడీపీ అవకాశం ఇస్తే, ఎమ్మెల్యేలుగా టీడీపీ కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే జంప్ కావడానికి కూడా వాళ్ళు రెడీగా ఉన్నారని ఒక సమాచారం. ఇప్పటికే టీడీపీ చెప్తుంది మాతో 40 మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని చెప్తుంది. కొంతమంది టచ్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేల పేరును కూడా నేను గతంలో చెప్పాను. మరి ఈ మొత్తం వైసీపీ అయితే 1-1 భేటీలతోటి వాళ్ళని బొజ్జగించే ప్రయత్నం చేస్తుంది. బొజ్జగింపులు లొంగుతారా, తిరుగుబాపుట ఎగరేస్తారా, లేదు జగన్ గారి ప్లాన్ వర్కౌటే ఈసారి కూడా వైసీపీ తిరిగి అధికారంలో రాగలదా లేదా అనేది చూడాల్సింది.